amaravati పునర్నిర్మాణం చేయటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
amaravati పునర్నిర్మాణం చేయుటపై మా మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఇక్కడ గత ఐదు సంవత్సరాలు పాడైపోయిన బిల్డింగులతో, పాడైపోయిన ఈ చెట్ల, కంప చెట్లతో, తుమ్మ చెట్లతో ఆ ఐదేళ్లు కూడా నిర్వీర్యం చేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ పునఃప్రారంభం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. పెట్టుబడులు వస్తాయి, చాలా సంస్థలు వస్తున్నాయి, ఇలా కాలేజీలు వస్తున్నాయి, ప్రపంచంలో ఉన్న పేరుగా ప్రఖ్యాతిగాంచిన సంస్థలు వస్తున్నాయి. దానికి మేము చాలా సంతోషం పడుతున్నాం.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో amaravati నిర్మాణం చేపడతారని మీకు నమ్మకం ఉందా?
మాకు పూర్తి నమ్మకం ఉంది. ఆ నా నమ్మకం ఉండబట్టే ఈ రోజున మోడీ గారిని పిలిపించి మళ్ళీ పునః ప్రారంభం జీరో టూ చేశారు.
అంటే ఇప్పుడు చంద్ర అంటే రాష్ట్రం అప్పుల పాలు చేస్తుంది గవర్నమెంట్ వచ్చి పది పదకొండు నెలలు అవుతుందా? ఏ amaravati భూ భూమి amaravati ల్యాండ్ని తాకట్టు పెడుతున్నారు, అప్పులు చేస్తున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
amaravati అది తా తాకట్టు పెట్టడం కాదు. ముప్పై నాలుగు వేల ఎకరాల్లో నాలుగు వేలు మొత్తం పోను, నాలుగు వేల ఎకరాలు మిగులు మిగులు భూమి ఉంటుంది. ఆ మిగులు భూమితోనే ప్రజలది ఒక్క రూపాయి కూడా జిఎస్టీ ఏ బిల్లులతో కూడా మన ఏ ప్రజల ట్యాక్సులతో ఏ ప్రజా పన్నులతో కట్టే amaravati కాదు ఇది. ఏంటి ప్ర ప్రజల రాజధాని ఇది. దీనిలో ముప్పై నాలుగు వేల ఎకరాల్లో నాలుగు వేల ఎకరాలు మిగులు మిగులు ముప్పై వేల పోను నాలుగు వేల ఎకరాలు మిగులుతాయి. ఆ నాలుగు వేల ఎకరాలు ఏ సంస్థలకైనా ఇచ్చేసి దానివల్ల మళ్ళీ లక్ష కోట్ల రూపాయలు దానికంతటే సంపాదించుకుంటుంది amaravati అనేది. అంతవరకు లేగానే ఏ ప్రజా పన్నుల మీద, ఇదే ఎవరు జిఎస్టీ, నేను కట్టిన జిఎస్టీ అవతల కట్టిన జిఎస్టీ మీద కట్టే రాజధాని కాదు ఇది. దానికంతటి అదే పునః ప్రారంభించుకొని ఇవాళ ఆంధ్రప్రదేశ్ కళల రాజధాని amaravati పునః ప్రారంభం అయింది.
అంటే ఇప్పుడు సార్ వైసీపీలు కానీ కొంతమంది అంటున్నారు కృష్ణానది పక్కనే ఉంది, వరదలు వస్తే మునిగిపోతుంది, ఎందుకు ఇక్కడ amaravati కావాలని వాళ్ళ కుటుంబ సభ్యులకి కానీ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి దారదత్తం చేయడానికి ఈ amaravati నిర్మాణం పునఃప్రారంభిస్తున్నారు మళ్ళీ అది ఇదని మాట్లాడుతున్నారు.
ఒక ఆరు నెలల క్రితం, ఈ నాలుగైదు నెలల క్రితం పదకొండు లక్షల క్యూసెక్కులు కృష్ణానదికి వచ్చింది. ఆ రోజు ఏమన్నా అదే వైసీపీ వాళ్ళు కానీ ఇతర ప్రతిపక్షాల వాళ్ళు కానీ ఈ amaravati మునిగిందని ఎక్కడన్నా కానీ ఎక్కడన్నా ఒక అడుగు లోతు నీళ్లు చూపించారా? అది చెప్పమనండి, వైసీపీ వాళ్ళకి కానీ ప్రతిపక్షాల వాళ్ళకి కానీ. అంతేలే కానీ పదకొండు లక్షల క్యూసెక్కులే తట్టుకోగలిగింది. ఈరోజు ఈ కళల రాజధాని amaravati పునః ప్రారంభం అవుతుంది.